వెజ్ మంచూరియా చేస్తున్నా. వెజ్ మంచూరియాకి అయితే క్యాబేజీ కావాలి. క్యాబేజీ ఎంతదంటే మనకు కావాల్సిన దాని ప్రకారం నేనైతే పెద్ద తీసుకున్న గడ్డ. ఇదైతే ఇప్పుడు కట్ చేసుడు ఎలాగో చూపిస్తాను చూడండి. అట్లాగే కొత్తగా చూసేవారు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలకు వెళ్ళిపోయి అయితే అన్ని మంచి మంచి వీడియోలు, ఫుడ్ వీడియోలు అయితే ఉంటాయి, వెళ్ళి చూడండి. అలాగే చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవారైతే. ఇలాగే ఆదరించండి ఫ్రెండ్స్. 1000కి దగ్గరలో ఉన్నాం కాబట్టి మీరు ఎంత ఆదరిస్తే అంత వీడియోలు అయితే వెళ్ళిపోతాయి. ఇట్లా చిన్న చిన్నగానైతే కట్ చేసుకోవాలి. ఈ పీసులా కట్ చేసి చిన్న చిన్నగా మళ్ళీ ఇట్లా కట్ చేసి అనేది చూస్తాం. అందరైతే సంక్రాంతి సెలబ్రేషన్ మంచిగా చేసుకున్నారా ఫ్రెండ్స్? ఆనందంగా కైట్లు ఎగిరేసారా? ఏమేమి అప్పాలు చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోవాలి. ఇట్లా చూస్తున్నారా? చిన్నగా, చాలా చిన్నగా అంటే చిన్నగా కట్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా ఇది కూడా చిన్న చిన్నగా ఇట్లా కట్ చేసుకోవాలి. మొత్తం మన గడ్డ ఎంత తీసుకున్నా అంత కట్ చేసుకోవాలి ఇప్పుడైతే, ఓకేనా? ఇక క్యాబేజ్ అయితే ఇలా కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా. ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసి దాంట్లో తగినంత కారం మనం తినేదాన్ని బట్టి, మళ్ళీ పోపుకి వేసుకుంటాం కాబట్టి దీనికి తగ్గట్టుగానే వేసుకోవాలి. ఉప్పు అయితే 2 స్పూన్లు వేస్తాను, కొంచెం తక్కువ వేసి ఇవైతే ఫస్ట్ పిసికేద్దాం. పిసికిన తర్వాత మనం మైదా, కార్న్ఫ్లోర్ వేసి మళ్ళీ కలిపేసుకోవాలి. ఇట్లా విసికేయాలి. కొంచెం తేమ అనేది బయటికి వచ్చేటట్టు ఇట్లా విసకాలి. కార్న్ఫ్లోర్ పట్టాలంటే తేమ అనేది బయటికి రావాలి ఫ్రెండ్స్. చూసారా ఎంత చిన్నగా తుక్కులాగా కట్ చేసినా, మనకి ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసి ఫ్రెంచ్ ఫ్రై చేసుకుంటే బాల్స్ అయితే బాగా వస్తాయి అన్నట్టు. మనం ఈ చిన్నగా కట్ చేసేది ఎందుకంటే బాల్స్ రౌండ్గా రావడానికి. పెద్ద పెద్దగా ఉంటే ఇచ్చుకపోతే రావు, ఉడకాయి. అందుకనే చిన్నగా కట్ చేసుకుంటే ఇది ఇట్లా అయింది కదా. ఇప్పుడు మనం కార్న్ఫ్లవర్ పడుతుంది. ఇప్పుడైతే కార్న్ఫ్లవర్ వస్తుంది చూడండి. ఇట్లా జల్లించుకొని వేసుకోవాలి.
ఇక ఈ కప్పుతోటి అయితే కప్పుడు పోసిన, ఇదే కప్పు కొలత. మైదా కూడా వేసుకున్నాం ఇప్పుడు. ఇక ఫస్ట్ ఇదే కప్పుతోటి అయితే మైదా వేసిన. ఇప్పుడైతే ఇక కార్న్ఫ్లోర్ వేస్తున్నది ఇదే కప్పుతోటి, కొంచెం తక్కువ, కప్పు నిండి వేయలేదు. దీన్ని కూడా ఇట్లా జల్లించుకుంటే పిసకడానికి మంచిగా ఉండలు రాకుండా వస్తుంది అన్నట్టు. ఏం లేదు కానీ జల్లించుకోవాలి. ఇట్లయితే మనం పిసుకుదాం. వాటర్ ఏమి వేసుకోకుండానే మనం దీన్ని విసకాలి. దీంట్లో తేమనే సరిపోతుంది మన పిండికి. ఇట్లనైతే విసుకోవాలి మనం ముద్దకు వచ్చేలాగా. ఇప్పుడు మనం బాల్ చేస్తాం. ఇవి పదన అయిపోయినాయి, ఎక్కువ జ్యూసీగా వచ్చిందని ఏమనుకోకండి. జ్యూసీగా వస్తేనే మన కుండ అనేది మంచిగా వస్తుంది. టెన్షన్ పడకండి, టెన్షన్ పడితే మన కుండలు కూడా చేయరాదు. ఇట్లా నున్నగా వస్తాయి మంచిగా. జ్యూసీ జ్యూసీగా ఉన్నదాన్ని కూడా టెన్షన్ పడద్దు. సైజు మన ఇష్టం, కాస్త పెద్దగా చేసుకునేది చిన్నగా చేసుకునేది. ఇక ఇలా అయితే బాల్స్ అయితే ఇలా చేసుకోవాలి. సైజు మనకు తగ్గట్టు చిన్నగానా చిన్న పెద్దగానా. పెద్దగా చేసుకుంటే ఏంటంటే ఉడకాయి, అందుకనే ఈ సైజులో చేసుకుంటే మంచిగా ఉడుకుతాయి అన్నట్టు. ఇప్పుడైతే ఆయిల్ పెట్టేసి, ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడైతే బాల్స్ వేద్దాం మనం. ఆయిల్ బాగా వేడి కావద్దు, మాడిపోతే. బాగా వేడి కాకుండానే వేసేయాలి. వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయాలి, ఎందుకంటే లోపల దాకా ఉడకాలి కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేస్తేనే మంచిగా ఉడుకుతుంది. ఆయిల్కి తగ్గట్టు ఎన్ని పడితే అన్ని వేసి వీటిని అయితే వేపుకోవాలి. ఫ్రై కానివ్వాలి. అయ్యో ఇట్లనైతే ఫ్రై చేసుకోవాలి. ఒకసారి వేంపినాక తీసి మళ్ళీ ఒకసారి వేసి ఇట్లా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే వీటిని తీసేద్దాం. మనం ఫ్రై చేసి మళ్ళీ దాన్ని ఫ్రై చేసేది చూద్దాం.
అరే ఇక్కడ తీయరా వీడియో.
మనం వేయించిన ఆయిలే కొంచెం ఉంచి అదే మూకుట్లో మనం చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ, చిన్నగా తరుక్కున్న పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాం. కొంచెం ఫ్రై కానివ్వాలి.
ఏ నాని, సౌండ్ తక్కువ పెట్టు.
గ్రీన్ చిల్లీ సాస్ ఇదైతే, ఇది మనం ఒక స్పూన్ అంత తీసుకున్నాం. ఇది చిన్న స్పూన్ తోటి, ఇది చాయ్ స్పూన్ తోటి అయితే 2 స్పూన్లు అవుతుంది. ఇది కొంచెం పెద్ద స్పూన్ కాబట్టి ఇంత వేసుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోవాలి. వెనిగర్, సోయా సాస్, ఇది సోయా సాస్ అయితే ఇంత. ఇదేమో టమాటా కెచప్. వెనిగర్ కూడా 3 స్పూన్లు, చిన్న స్పూన్ తోటి 3 స్పూన్లు అయితే పడుతుంది. అయితే కార్న్ఫ్లోర్ కొంచెం నీళ్ళల్లో కలిపేసి ఇట్లా ఈ పలసగా కలుపుకోవాలి. పోసేసుకున్నాం. ఇది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇవన్నీ వేసినప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇట్లా అయిన తర్వాత ఇప్పుడైతే మనం వేయించి పెట్టుకున్న ఇవి కూడా వేసేసి బాల్స్ కలిపేసుకోవాలి. కాసేపు ఫుల్ పెట్టాలి. ఇప్పుడైతే ఫుల్ పెట్టి ఇవంతా వీటికి పట్టేలాగా కలిపేసుకోవాలి. వెజ్ మంచూరియా బాల్స్ అయితే రెడీ. పైనుండి మనం కొత్తిమీర కానీ మళ్ళీ చిన్నగా తరుక్కున్న ఉల్లిగడ్డ కానీ వేసుకొని అంటే వెజ్ మంచూరియా వేడి వేడిగా రెడీ. ఇలా అన్ని ఐటమ్స్ వేసుకొని చేసుకుంటే వెజ్ మంచూరియా ఇంట్లోనే టేస్టీ టేస్టీగా పిల్లలు తినొచ్చు, మనం తినొచ్చు. షాప్లో తెచ్చుకున్నవి అయితే కొంచెం ఈ పిల్లలకి పెట్టుడు అంటే ఇబ్బంది కాబట్టి మనం ఇంట్లో ఇలా తయారు చేసుకొని అయితే పిల్లలకి పెట్టితే ఇష్టంగా తింటారు. మనం కారం తగ్గట్టుగా చిన్న కొంచెం తక్కువ వేసుకొని చేసుకున్నాం కాబట్టి మంచిగా ఉంటుంది.